అత్యధిక మెజార్టీతోని మనమందరం గెలిపించుకుందాం. అన్నటువంటి ఆ రోజే అన్న రేవంత్ రెడ్డి అన్న గారు చెప్పిండు, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా నేను మనోని ఇక్కడ క్యాండిడేట్ గా పెడుతున్నా, నా మనిషిగా మీరు గెలిపియండి, తాండూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని చెప్పిండు ఆ రోజు. ఆ మాట ప్రకారం తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ రోజు నన్ను గెలిపించిండ్రు. తప్పకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు, రోడ్ల సమస్యలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కందిపోటు సమస్య కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ పాలసీ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎంఎంటీఎస్ రైల్వేకి సంబంధించినటువంటి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్న నీటి పారుదల, ఈరోజు జుంటుపల్లి కానివ్వండి, కోట్పల్లి కానివ్వండి, శివసాగర్ కానివ్వండి, గౌరవ మన ముఖ్యమంత్రి గారి ద్వారా నేను కొట్లాడి పనిచేస్తాను. ఇవన్నింటినీ కూడా డెవలప్ చేసుకుందాం. ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి రోడ్లు కూడా చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేసుకోవాలంటే రేపు 13 తారీఖు నాడు ఖచ్చితంగా మనమందరం కూడా భారీ పెద్ద ఎత్తున చేతి గుర్తు కొట్టేసి ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి ఈ బీజేపీ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేటువంటి పార్టీని బొందబెట్టాలి. మొన్న టీఆర్ఎస్ ఏ విధంగా అయితే కొట్టామో రేపు బీజేపీని కూడా బొందబెట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిపించుకుందాం.
మనము ఉచిత కరెంట్ అని మనమంటే నల్లాలకు మీటర్లు పెడుతుంది బీజేపీ పార్టీ. మనము రుణమాఫీ చేస్తామంటే వాళ్ళు రిజర్వేషన్లు, మైనార్టీ రిజర్వేషన్తో మొదలుపెట్టి అన్ని రిజర్వేషన్లు మాఫీ చేస్తా అని కంకణబద్ధులైన బీజేపీ వాళ్ళు. మనం పేదల సంక్షేమం, రిజర్వేషన్లు, మన రాజ్యాంగాన్ని కాపాడుతుంది మనం ఉన్నాం. అవతల వాళ్ళ ఇష్టం ఉన్నది చేస్తాం, మళ్ళీ మేము ప్రభుత్వంలోకి వస్తే అంటున్నారు. వాళ్ళు ప్రభుత్వంలో రావడం కల్లా, ఎందుకంటే గుజరాత్లో 10% పోలింగ్ తగ్గింది, నార్త్ ఇండియాలో ప్రతి దగ్గర వెనుకబడి ఉంది బీజేపీ పార్టీ. అన్ని విధాలా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి మనమందరం చేయి చేయి కలుపుదాం, చెయ్యిని బలపరుచుకుందాం, మన రేవంత్ రెడ్డి అన్న చెయ్యిని బలపరుచుకుందాం. మనకు కావాల్సిన నిధులు కోసం మనం పార్లమెంట్లో కొట్లాడదాం. అందుకు మీరందరూ నన్ను దీవించండి, ఆదరించండి. నేను పార్లమెంట్కి వెళ్తాను. పార్లమెంట్లో మన హక్కులు కాపాడుకునేందుకు మనకు రావాల్సిన నిధులు తెచ్చుకుందాం. ఇది ఒకవైపు. మనమేమో ఇది మాట్లాడుతున్నాం, వాళ్ళేమో శ్రీరామచంద్రుడి గురించి మాట్లాడుతున్నారు. మనందరికీ కూడా శ్రీరామచంద్రుడే. శ్రీరాముడు నా గుండెల్లో ఉన్నాడు. మనమందరం భక్తి శ్రద్ధలతో కొలుస్తాం అందరి దేవుళ్ళను, అది మన ఇష్టం. కానీ అసలు అయోధ్యలో ఉన్న శ్రీరాముడు మా రాముడు అంటారు, ఇదెక్కడ న్యాయం అంటే అది మా ఇష్టం అంటున్నారు. అయోధ్యలో శ్రీరామ మందిరం కడతా అంటే నేనేమో 10 లక్షల రూపాయలు ఇచ్చిన, నా దగ్గర రసీదు కూడా ఉంది. అవతల విశ్వేశ్వరరెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఉండే, పోయి అడిగితే నేను మత శ్రీరాముడు అందరి వాడు, అందరి
గ్రామ దేవతలకు కోడి కొయ్యలేదా?
కళ్ళు వయ్యలేదా మనం? ఇన్ని హిందువుల పూజల్ని పండుగల్ని చేసిన మనకు ఇవాళ దేవుడి పేరు మీద విభజించాలని చూస్తున్నారు. అందుకే బీజేపీలకు నేను చెప్పిన, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, వాడే అసలైన హిందూ అని చెప్పిన. దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, వాడే అసలైన హిందువు. పోలింగ్ బూతులల్లో పిచ్చమనుకున్నట్టు దేవుడి పేరు మీద ఓట్లాడుకునేవాడు హిందూ ద్రోహి. అట్లాంటి వాళ్ళను అందుకే ఇవాళ మనం ఓడించాలి. అదే కాదు మిత్రులారా, ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, ఆరోగ్యశ్రీ పథకం ఇచ్చినాం, రైతు రుణమాఫీ చేసినాం, ప్రాజెక్టులు కట్టినాం. ఈ రోజు కూడా అదే విధమైన పాలన, అదే విధమైన అభివృద్ధి మనం చేసుకుందాం. అందుకే రంజిత్ రెడ్డిని చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గం నుంచి 1,00,000 మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈడికి వచ్చిన వేలాది మంది మన కాంగ్రెస్
వినవలసిందిగా కోరుతున్నాను.
Shri Revanth Reddy ji, Shrimati Deepa Das Munshi ji, Shri Gaddam Prasad ji, Shri Ranjit Reddy ji, Shri Ram Mohan Reddy ji, Shri Manohar Reddy ji, Shri Rohan Chaudhary ji, मंच पर उपस्थित सभी कांग्रेस के नेतागण, सभी कांग्रेस के पदाधिकारी, पवित्र धरती है, उनका मेरी तरफ से नमन। ये वो धरती भी है जिससे मेरे परिवार का एक पुराना और बहुत गहरा रिश्ता रहा है।
ఈ ప్రాంతం పవిత్రమైనటువంటి బాబా గారి యొక్క పుణ్యస్థలం. ఈ ప్రాంతంతో నాకు అత్యంత అవినాభావ సంబంధం ఉంది. ఈ ప్రాంతం అంటే నాకు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ప్రేమ కూడా ఉంది.
आपने इंदिरा गांधी जी को सम्मान दिया, अपनी श्रद्धा दी, अपना प्यार दिया।
మీరంతా కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారికి మీ ప్రేమను పంచారు, ప్రభుత్వాన్ని ఇచ్చారు. వారి పట్ల మీ అందరూ కూడా ఎంతో ఆప్యాయతను, అనురాగాన్ని కూడా కనబరిచారు.
और उन्होंने अपने पूरे दिल से आपका सम्मान किया और आपका प्यार को लौटाया।
మీరందరూ ఏ రకంగానైతే తనకు ప్రేమను పంచారో అదే రకంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ
ఇచ్చారు. మీ అందరికీ తన ప్రేమను, అభిమానాన్ని కూడా పంచారు.
मेरी माताजी श्रीमती सोनिया गांधी को आप सोनिया माँ बोलते हैं। आपने उनको अपनी माँ बनाया। मेरी माँ है। इस सम्मान के लिए मैं आपकी आभारी हूँ और इस सम्मान से मेरा और आपका रिश्ता भी बनता है कि हम भाई बहन हैं।
మీరు నా తల్లి అయినటువంటి సోనియా గాంధీ గారిని మీరు కూడా సోనియమ్మ అని ప్రేమగా పిలిచి
తాండూరు ప్రజల కోసము మరి ఆయన సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనమందరం కలిసి ఎమ్మెల్యే గారు ఏమైతే మనకు సపోర్ట్ ఉన్నాడో మరి మీరందరూ ఓట్లేసి మరి గెలిపిస్తే రంజిత్ రెడ్డి గారు అక్కడ పార్లమెంట్కి వెళ్ళిపోతాడు. దయచేసి మన పక్కన ఉన్న సీఎం గారు రేవంత్ అన్న గారు మన పక్కన ఉన్నాడు. వికారాబాద్ జిల్లాలో పుట్టినందుకు అది చాలా మనకు సంతోషం. ఇప్పుడు ఈ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అయినాక.